నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఫంక్షన్లో పెట్టే బెండకాయ fry లాగా. మరి పకోడీ fry అంటే ఇంట్లో ఎలా చేసుకోవాలనుకోవడానికి ఇలా సింపుల్గా చేసేసుకోండి. రెండు స్పూన్ల వరకు మనకి శనగపిండి ఉంటే చాలు, పకోడీ fry లాగా bendakaya fry సూపర్గా వస్తుంది. మరి మీరు కావాలనుకుంటే ఇందులోకి జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం జీడిపప్పు పలుకులు అలాగే కొద్దిగా పల్లీ వేసుకున్నాను. మరి చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చో, బంక రాకుండా ఈ బెండకాయలు ఫ్రెష్గా తీసుకున్నా సరే ఎలా చేయాలనేది ఇక్కడ చెప్తున్నాను. ఈరోజైతే ఇక్కడ ఫంక్షన్ స్టైల్లో బెండకాయ fry కోసం అండి. ఇక్కడ బెండకాయలు పావు కేజీ తీసుకున్నాను. దీంట్లోకి అల్లం, కొంచెం శనగపిండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. ఇక్కడైతే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను వీడియో చేస్తూ చెప్తాను. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే శనగపిండి, ఇక్కడ నేను శనగపిండి ఎక్కువ వేయట్లేదండి, కొంచెం రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకున్నాను. ఇక్కడ శనగపిండితో పాటుగా కొంచెం పసుపు, అలాగే కారం. పచ్చిమిరపకాయలు పైన ఆయిల్లో వేయించుకుంటాం కానీ కొంచెం కారం ఇందులో ఉండాలండి, ముక్కలకి పట్టడం కోసం కొద్దిగా కారం, అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వరకు, దీంతో పాటుగా రుచికి తగినట్లుగా సాల్ట్. ఇవి మరీ జారుగా కలుపుకోవసరం లేదండి, ముందుగా ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు బెండకాయ ముక్కలు తడి ఉంటుంది కాబట్టి సరిపోతుంది. కొంచెం నీళ్లు కొద్దిగా చేతికి తడి చేసుకొని కలిపితే చాలు, పిండి అంతా కలిసిపోతుంది. పిండి ఎక్కువగా వేయలేదు కాబట్టి మనం. చూసారుగా, ఒక స్పూన్ వరకు నీళ్లు తీసుకుంటున్నాను. సాల్ట్ అంతా కూడా ముక్కలకి పట్టేటట్టుగా చూసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుంటున్నాను. ముందు ఇక్కడ డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకున్నానండి. ఒక్క పీస్ ఇందులోకి వేసి చూస్తున్నాను. చూడండి, ఆయిల్ అంతా కాగిపోయింది. నేను అన్నీ కూడా ఇలా పకోడీలాగా వేసేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకుంటే బెండకాయ ముక్కలన్నీ చక్కగా వేగిపోతాయండి. హై ఫ్లేమ్లో ఉంచితే లోపల పచ్చిగానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే కొంచెం కార్న్ఫ్లవర్ని కూడా వేసుకోవచ్చు, కొద్దిగా బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక శనగపిండి మాత్రమే వేసుకున్నాను. ఇక్కడ బెండకాయ ముక్కలు కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి ఆ జిగురు తగ్గే వరకు వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, చక్కగా fry అయిపోయినాయి ముక్కలన్నీ కూడా. చూడండి, ఇంకా నేను వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవన్నీ వేగిపోయిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను నేను.
ఇందులోకి సాల్ట్ అంతా సరిపోతుందండి, మళ్ళీ సాల్ట్ వేయవసరం లేదు. ఇక్కడైతే నేను ఆయిల్లోకి డీప్ fry చేసుకుంటున్నాను. జీడిపప్పు కొన్ని, అలాగే పల్లీలు, వీటితో పాటుగా కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా. జీడిపప్పు కొంచెం కలర్ మారే వరకు, పల్లీలు కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఇవి కలర్ మారేటప్పుడే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఇవన్నీ కూడా బెండకాయ ముక్కల్లో వేసి కలిపేస్తున్నాను. ఆయిల్ అంతా పోయే వరకు ఉంచేస్తున్నాను. ఇక్కడే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, బెండకాయ ముక్కల్లో వేసి కలిపేసుకుంటున్నాను వీటిని. ఇక్కడైతే లైట్గా కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేస్తున్నానండి, ఎక్కువ అవసరం లేదు, ఆల్రెడీ ముక్కల్లోకి వేసాం కాబట్టి. చూసారు కదా, bendakaya pakodi fry రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే చాలు, మనకి రైస్, రసం, పప్పు కాంబినేషన్తో సైడ్ డిష్గా చాలా చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. రసం సాంబార్ కాంబినేషన్ తోటికి ఎంత టేస్టీగా ఉంటుందో మీరే చెప్పండి. రైస్లోకి కూడా డైరెక్ట్గా కలుస్తుంది. చూసారు కదా, bendakaya pakodi fry ఫంక్షన్ స్టైల్లో ఎలా చేసుకోవాలో మరి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నార్మల్ fry కన్నా కూడా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. మరి ఇలా చేసుకొని పప్పు, రసం, సాంబార్ కాంబినేషన్తో సైడ్ డిష్గాను తీసుకోవచ్చు. అలాగే రసం రైస్లోకి డైరెక్ట్గా కూడా కలుపుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.